ఈ రోజు నేను తలుపులమ్మ లోవకి వచ్చాను. నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను. మళ్ళీ ఈ రోజు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడానికి అందరూ వస్తారు, సారి కూడా తీసుకుని వస్తారు. చాలా అద్భుతంగా దర్శనం జరిగింది నాకు. మీరందరూ కూడా నాకు చాలా దగ్గరుండి నాకు దర్శనం అనేది చేయించారు. అలానే ఈ టెంపుల్ ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ చాలా రావాల్సిన భక్తులందరికీ కూడా అంత సౌకర్యంగా ఉండాలి, దర్శనం బాగా జరగాలి, వచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలి అని ఇక్కడ అన్ని ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఏమీ లేకుండా అన్ని చాలా బాగా చేశారు, చేస్తున్నారు కూడా. ఈ టెంపుల్ కి సంబంధించి విశ్వనాథ రాజు గారు చాలా బాగా మీరు అభివృద్ధి చేశారు. ఇంకా వచ్చిన భక్తులందరికీ ఇంకా హ్యాపీగా మమ్మల్ని దర్శనం చేసుకొని పంపించి ఇంత బాగా అభివృద్ధి చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks చెప్తున్నామండి. చాలా బాగా చేస్తున్నారు, ఇంకా మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో తప్పకుండా అందరూ తలుపులమ్మ లోవకి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మన చిన్నప్పటి నుంచి ఈ అమ్మవారి పేరు వింటూనే ఉన్నాము, ఎప్పుడెప్పటి నుంచో వింటూనే ఉన్నాం. చాలా మహిమ ఉన్న తల్లి. సో తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో చాలా స్పెషల్ అమ్మవారు. తప్పకుండా మీరు వచ్చి దర్శనం చేసుకోండి. అలానే ఆదివారం మంగళవారం కూడా కదా, ఆదివారం మంగళవారం కూడా వస్తారు ఇక్కడ దర్శించుకోవడానికి, మొక్కు కూడా తీర్చుకుంటారు. అలానే మన వాళ్ళు ఉన్న టీం వాళ్ళు కూడా చాలా టెంపుల్ ని చాలా డెవలప్ చేశారు.